ఇంతకుముందు వీడియోలో మనము ఆది బ్లౌజ్ కొలతతో back part, front part, hands cut చేసుకున్నాము. చాలా సింపుల్గా ఈజీగా బ్లౌజ్ కొలతతోనే చెప్పినా అండి. చాలా మంచిగా ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కోసం కట్ చేస్తున్నా చూడండి. Part one, part two, part three చెప్పిన. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. ఇది కూడా బ్లౌజ్ కొలతతోనే. ఇలా మనమైతే మిగిలిన లైనింగ్ క్లాత్ తీసుకొని వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ ఉక్సుల సైడ్ తీసుకోండి. తీసుకొని ఇలా షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఈ ఇక్కడ లైనింగ్ మీద వేయండి. కింది సైడ్ వేసి ఒక హాఫ్ ఇంచు పైకి వేసుకోండి. ఎందుకంటే మనకు కింది సైడు కుట్ల కోసం కావాలి కాబట్టి ఇలా పైకి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఇప్పుడు ఇక్కడ కుట్టు ఖర్చు సైడు కుట్టు ఏడుందో ఆడ ఒక మార్క్ చేసుకోండి. చేసుకొని దాని పైకి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే, మనకు ఎంత వెడల్పు ఉంది చూసుకొని ఒక లైన్ గీయండి. గీసి ఇప్పుడు ఇక్కడ కూడా shape belt hooks side correct కుట్టు ఏడుంటే ఆడ ఒక మార్క్ అనేది చేయండి. చేసి కొద్దిగా పైకి ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి కుట్ల కోసం. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది ఇదిగోండి కుట్టు దగ్గర ఇలా ఫింగర్ పెట్టండి. పెట్టి దానికి ఈ లైనింగ్ మీద ఇలా గుర్తు పెట్టుకుంటూ రండి. మనకు ఆ కుట్టు పొడవుగా ఎలా ఉందో అలా ఈ షేప్ బెల్ట్ లోపల లోపల నుంచి ఇలా ఫింగర్ పెడితే మనకు దాని నుంచి పైకి అంటే ఇలా గుర్తు పెట్టుకుంటూ రండి. తర ఇది మనం పెట్టేది కుట్టుదనమాట. అయితే మనకి ఇప్పుడు కుట్లలో కావాలి కదా, దాని పైకి ఇలా మనం ఆల్రెడీ అటు సైడు ఇటు సైడు కుట్ల కోసం పెట్టినాం కాబట్టి దాని పోంటి ఇలా గుర్తులు లైన్ గీసుకుంటూ రండి. మీకు ఈజీగా షేప్ బెల్ట్ పైన కింద కుట్ల కోసం సరిపోతుంది. సైడ్స్కి కూడా అంతా కరెక్ట్గా, అంటే మనం తీసుకునేదే బ్లౌజు మెజర్మెంట్ కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకుంటాం కాబట్టి ఇలా దీన్ని కూడా ఈ మెజర్మెంట్తో ఈజీగా షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇంకా టూ పీసెస్ కావాలంటే ఇంకా క్లాత్ ఉంటుంది కదా, సేమ్ ఇదే పెట్టి కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఇది కంప్యూటర్ బ్లౌజ్ని మనము ఇప్పుడు లైనింగ్ పార్ట్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, part one, part two, part three, ఇది పార్ట్ ఫోర్ అనమాట. ఇప్పుడు తర్వాత దాంట్లో తర్వాత వీడియోలో ఇలా కంప్యూటర్ బ్లౌజ్ని అయితే కట్ చేసుకుందాం.